నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనుకున్నట్టుగానే ap assembly సమావేశాలు వాడి వేడిగా ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీకి వెళ్తున్నటువంటి టైంలో అక్కడ ఉన్న విధులు నిర్వహిస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది ఓవర్ యాక్షన్తో jagan ఒక్కసారిగా సీరియస్ అయినటువంటి సందర్భాన్ని చూసాం. చాలా సీరియస్గా ఆయన రియాక్ట్ అయ్యారు. ఆ పోలీసులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసులు అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్తున్నటువంటి సమయంలో వారి చేతిలో ఉన్నటువంటి ప్లకార్డ్స్ శాసనసభ లోనికి ఆవరణలోకి ఎంట్రీ లేదని కూడా పోలీసులు చెప్పడమే కాకుండా ఏకంగా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేల చేతిలో ఉన్నటువంటి ప్లకార్డ్స్ని తీసుకొని చించేయడం అక్కడ పెద్ద గొడవకు దారితీసింది. దీంతో jagan రియాక్ట్ అయ్యారు. అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి మధుసూదన్ రావుపై చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఎప్పుడు ప్రభుత్వం ఒకేలా ఉండదని కూడా ఆయన తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. అదేవిధంగా తన విధులను గుర్తు చేస్తూ కూడా గుర్తు చేస్తూ కూడా అసెంబ్లీలోనికి తన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి అసెంబ్లీలోనికి ప్రాంగణంలోకి jagan అడుగుపెట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య అంటే శాంతి లా అండ్ ఆర్డర్ రోజు రోజుకు క్షీణిస్తున్న వైనాన్ని నిరసిస్తూ ఈరోజు నల్ల జెండాలతో అంటే నల్ల మెడలో కండువాలతో కూడా వాళ్ళు అసెంబ్లీకి హాజరయ్యారు. పూర్తిగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా నల్ల కండువాలు వేసుకొని మరి తమ నిరసనను తెలియజేశారు. ఎందుకంటే ఇటీవల జరుగుతున్నటువంటి హత్యలు కావచ్చు, హత్యాకాండలు కావచ్చు, దాదాపు ముప్పైకి పైగా హత్యలు జరిగాయని కూడా jagan స్వయంగా వినుకొండలో జరిగినటువంటి అంటే రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత స్వయంగా ఆయన ప్రకటించారు. సో ఈ నేపథ్యంలో ఎల్లుండి ధర్నా కూడా ఢిల్లీలో చేయబోతున్నారు. సో ఇటువంటి పరిణామాల నడుమ ఈరోజు అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమయ్యాయి. దాదాపు అందరూ ఏపీ ప్రజలతో పాటు టీడీపీ ఎమ్మెల్యేలు కూడా, టీడీపీ నేతలు కూడా jagan ఈ సభకు హాజరు కాడు అని కూడా అందరూ అనుకున్నారు. అయితే వాళ్ళందరినీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఈరోజు jagan సభకు హాజరయ్యారు. అదేవిధంగా ఈరోజు గవర్నర్ ప్రసంగంతో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగా అవుతాయి. సహజంగా ఇది అంటే ఏ ఏ అసెంబ్లీ సెషన్స్ జరిగినా కూడా గవర్నర్ ప్రసంగంతో మొదలవుతాయి. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు తొలిసారిగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. గతంలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినప్పటికీ అది కేవలం ఆ ప్రమాణ స్వీకారానికి, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి మాత్రమే పరిమితమైంది. అదేవిధంగా స్పీకర్ ఎన్నిక టైంలో ఒకసారి అసెంబ్లీ సెషన్ జరిగాయి. సో అవి వాటిని సెషన్స్గా గుర్తించరు. తొలిసారిగా అసెంబ్లీ సెషన్స్, బడ్జెట్ సెషన్స్ జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో గవర్నర్ ప్రసంగంతో మొదలయ్యాయి. సో గవర్నర్ ప్రసంగం తీరును చూ అంటే గవర్నర్ ప్రసంగ తీరును నిరసిస్తూ కూడా వైసీపీ బాయ్కాట్ చేసింది. ప్రధానంగా గవర్నర్ ప్రసంగంలోని ప్రధాన అంశాలు కనుక చూసుకుంటే అంటే ఏ గవర్నర్ ప్రసంగంలోనైనా ఎక్కడైనా సరే అక్కడ పార్లమెంట్లో ఉభయ సభలు ఉద్దేశించి రాష్ట్రపతి ప్రసంగం కావచ్చు, అదేవిధంగా పలు రాష్ట్రాల్లో గవర్నర్ ప్రసంగం కావచ్చు, గతంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేస్తాం, ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, ఏ విధంగా నిధులు తీసుకొస్తాం, ఏ విధంగా పరిశ్రమలు తీసుకొస్తాం అనేది గవర్నర్ ప్రసంగంలో ప్రసంగంలో ఉండేటువంటి ముఖ్య అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇది ప్రతి ప్రభుత్వంలో కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతుంటుంది. కానీ ఈసారి గవర్నర్ ప్రసంగం ap assembly సమావేశాల్లో అంటే గత రాష్ట్ర అంటే పలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నర్ ప్రసంగానికి విరుద్ధంగా ఉందని చెప్పుకో చెప్పుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయ వర్గాలకు కూడా ఇదే చర్చ నడుస్తుంది. ప్రధానంగా కేవలం ఈరోజు గవర్నర్ ప్రసంగంలో పూర్తిగా గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దాన్ని మాత్రమే వాళ్ళు చూపించారు. కేవలం అది కూడా గత ఐదేళ్లలో అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని కట్టలేదు, ఋషికొండ పేరుతో వైజాగ్ను నాశనం చేశారు, ఆ పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి అని చెప్పారు. కానీ ఏ పరిశ్రమలు వెనక్కి వెళ్ళాయి, అమరావతి ఏ విధంగా డెవలప్ చేయలేదు అన్నది కూడా అందులో ఎక్కడ చెప్ చెప్పుకురాలేదు. కేవలం వైసీపీ ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం టార్గెట్గానే, ముఖ్యంగా వైసీపీ అధినేత jagan టార్గెట్గానే ఈరోజు గవర్నర్ ప్రసంగం నిలిచిందని చెప్పుకోవచ్చు. సో దానికి నిరసనగా వైసీపీ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు శాసనసభ నుంచి బాయ్కాట్ బాయ్కాట్ చేశారు. సో ఈరోజు గవర్నర్ ప్రసంగంతో రేపటికి శాసనసభ వాయిదా పడింది. అంటే జనరల్గా లాంఛనంగా ప్రారంభమైనటువంటి సమావేశాలు వాడి వేడిగా ప్రారంభమయ్యని చెప్పుకోవచ్చు. ముందుగా పోలీసులు వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అడ్డుకోవడంతో ప్రారంభమైనటువంటి సమావేశాలు ఆ తర్వాత సభలో కూడా తీవ్ర స్థాయిలో అంటే గవర్నర్ ప్రసంగంతో తీవ్ర స్థాయిలో వైసీపీ సభ్యులకు అంటే నిరసనకు దిగేటువంటి అవకాశం వచ్చింది. సో ఈ ఇటు ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇక ఇక రేపటి నుంచి జరిగేటువంటి సెషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎందుకంటే ఎల్లుండి కేంద్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ అలిగేషన్స్ తర్వాత అంటే రాష్ట్రానికి ఏ విధంగా కేటాయింపులు చేస్తారో ఆ తర్వాత రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టబోతున్నారు. సో రాష్ట్ర బడ్జెట్ తర్వాత ఏ విధంగా అసెంబ్లీ సెషన్స్ ఉంటాయి అనేది కూడా చూడాల్సినటువంటి పరిణామం. ఇక మరొక ఆసక్తికర పరిణామం కనుక చూసుకుంటే ఈరోజు ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. గతంలో వైసీపీ రెబల్ ఎంపీగా ఉన్నటువంటి raghurama krishnam raju ఈరోజు అండ్ ప్రస్తుతం ఆయన ఉండి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు, టీడీపీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. సో ఈరోజు అసెంబ్లీ సెషన్స్ లోపల jagan కు అదేవిధంగా రఘురామ కృష్ణ కృష్ణరాజుకు ఇద్దరికి కూడా పక్క పక్కనే సీట్లు కేటాయించడం జరిగింది. దీంతో raghurama krishnam raju వెళ్ళి jagan ను షేక్ హ్యాండ్ ఇస్తూ కూడా ఆయన ఆయన్ను విష్ చేశారు. అదే సమయంలో ఆయన చెవిలో ఏదో చెప్పినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో jagan కు raghurama krishnam raju ఏం చెప్పి ఉంటారన్నది కూడా ఇప్పుడు ఆసక్తి ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గతంలో వైసీపీ రెబల్ వైసీపీ నుంచి గెలిచినటువంటి ఆ raghurama krishnam raju కొద్ది కాలంలోనే వైసీపీకి రెబల్ ఎంపీగా మారారు. అనునిత్యం రచ్చబండ పేరుతో ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి jagan పై కూడా తీవ్ర స్థాయిలో ప్రతి ప్రెస్ మీట్లో jagan టార్గెట్ చేస్తూ విమర్శలు చేసేవారు. అయితే ఒక కేసులో ఒక కేసు విషయంలో కూడా రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేసి ఆ జైలు పాలైనటువంటి సందర్భం చూసాం. సో jagan మీద తీవ్ర స్థాయిలో కక్ష పెంచుకున్నటువంటి రఘురామకృష్ణరాజు ఆయన దగ్గరికి వెళ్ళి విష్ చేయడమే కాకుండా చెవిలో చెప్పడం కూడా ఇప్పుడు ఆ అతిపెద్ద చర్చకు దారితీస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం వాడి వేడిగా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో జరిగేటువంటి ధర్నా తర్వాత ధర్నా తర్వాత కూడా అదే స్థాయిలో వాడి వేడిగా సమావేశాలు జరగనున్నాయి. jagan దూకుడు కనుక చూస్తుంటే ఈరోజు అంటే ఏసీపీ ఎవరైతే అక్కడ మదన్ మోహన్ రావు పై jagan గారి దూకు దూకుడు కనుక చూస్తుంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి సమయాన్ని అంటే అటువంటి తీరును కూడా ఆయన అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నేతలు గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికీ దూకుడుగా వ్యవహరించారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టినప్పటికీ కూడా, అంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి ఏపీ విడిపోయిన తర్వాత తొలిసారిగా ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టారు. సో ఆ తర్వాత చాలా దూకుడుగా వ్యవహరించారు. అంటే jagan పరిపక్వత లేదు, ప్రతిపక్ష నేతగా ఎలా వ్యవహరిస్తాడని చెప్పి అంత చాలామంది భావించినప్పుడు కూడా అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఆ రోజు ప్రతిపక్ష నేతగా సక్సెస్ అయ్యారు. సో అదే అదే ఫార్ములాను కేవలం అంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పరిమితమై కేవలం నలభై ఐదు రోజులు గడవ గడవక ముందే ఆయన ఆ ఓటమి నుంచి తేరుకొని మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలపై గలం విప్పడే కాకుండా ప్రభుత్వంపై ఏకంగా ఎదురుదాడి దిగడం కూడా రాజకీయ వర్గాలను, రాజకీయ విశ్లేషకులనే విస్మయపరుస్తున్నటువంటి సంఘటనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నలభై ఐదు రోజులు చాలా తక్కువ సమయం, అది కూడా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడిపోవడం అనేది సాధారణ విషయం కాదు. కోలుకోవడానికి మినిమం ఆరు నెలల సమయం కూడా ఆరు నెలల సమయం కంటే ఎక్కువ పడుతుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో నలభై ఐదు రోజుల వ్యవధిలోనే ఆయన పూర్తిగా తేరుకొని ఆ ప్రభుత్వానిపై ఎదురుదాడి దిగడమే కాకుండా తన పార్టీ కార్యకర్తలు, సింపథైజర్స్, అదేవిధంగా నేతలపై జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో ఆ కుటుంబాలను పరామర్శించడమే కాకుండా ఏకంగా ఢిల్లీనే సవాల్ చేసే స్థాయికి ఇప్పుడు ఈరోజు ప్రతిపక్ష నేతగా వచ్చాడు. ఢిల్లీలో ధర్నా చేయడం ద్వారా దేశం మొత్తాన్ని కూడా అంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా దేశంలోని అన్ని రాజకీయ పక్షాలకు తెలిసే విధంగా ధర్నా ఉంటుందని చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే ఈరోజు అసెంబ్లీ సెషన్స్లో కూడా అందరూ jagan హాజరు కాడు, కేవలం ఎమ్మెల్యేలను పంపిస్తాడు, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఖచ్చితంగా హాజరు కాడు అన్న అనుమానాల్ని పటాపంచలు చేస్తూ తొలి ఆ అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టారు. అడుగు పెడుతూనే ప్రభుత్వంపై ఏకంగా ఎదురుదాడి చేస్తూనే ఎదురుదాడి చేస్తూ దిగారు. సో రానున్న అసెంబ్లీ సెషన్స్ ఎట్లా అంటే రేపటి నుంచి జరిగేటువంటి సెషన్స్ ఏ విధంగా ఉంటాయన్నది కూడా ఈరోజు jagan క్లారిటీ ఇచ్చేశారు. సో ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి, రఘురామకృష్ణరాజు jagan చెవిలో ఏం చెప్పారని కూడా ఇప్పుడు ఆస రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.